నంది శివుడి వాహనంగా ఎలా అయిందో మీలో ఎంతమందికి తెలుసు? Please comment. శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడం వల్ల శివుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రసన్నుడై నీకు కొన్ని రోజుల్లో పిల్లవాడు దొరుకుతాడు అని చెప్తాడు. శిలాదుడు ఒకరోజు భూమిని దున్నుతుండగా ఒక పిల్లవాడు దొరుకుతాడు. ఆ పిల్లవాడికి నంది అని నామకరణం చేసి ఎంతో ప్రేమగా పెంచుతాడు. ఒకరోజు శిలాదుడు ఆశ్రమానికి దేవతలు వస్తారు. నందిని చూసి మీ అబ్బాయికి దీర్ఘాయుష్ లేదు, త్వరలో చనిపోతాడు అని చెప్తారు. ఆ విషయం విన్న శిలాదుడు చాలా బాధపడతాడు. నంది ఆయుష్ కోసం శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటాడు. శివుడిని చూసిన పరవశంలో ఉన్న నంది ఎప్పటికీ మీతోనే ఉండిపోయేలా వరం ఇవ్వండి అని శివుని అడుగుతాడు. అప్పుడు శివుడు, సరే, నా వాహనమైన ఎద్దు ఇప్పుడు లేదు, నువ్వు నా వాహనంగా ఉంటావా? గణాలన్నిటికీ అధిపతిగా కూడా ఉండవచ్చు అని శివుడు చెప్తాడు. దానికి నంది ఎంతో సంతోషించి సరే అంటాడు. అప్పుడు శివుడు నందిని ఒక ఎద్దు రూపంలో మార్చి కైలాసానికి తీసుకువెళ్తాడు.